ఖమ్మం జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో మాతా శిశు కేంద్రంలో వైద్యుల నిర్లక్ష్యానికి బాలింత మృతి చెందింది. నార్మల్ డెలివరీ అయ్యాక పొట్ట భాగంలో వేసిన కుట్లు సరిగ్గా వేయకపోవడంతో తీవ్ర రక్తస్రావంతో మృతి చెందిందని బంధువులు ఆరోపించారు. మృతురాలు ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం శాతానికి చెందిన మమతాని ఆసుపత్రి వద్ద బంధువులు ఆందోళన దిగారు. ఈ సంఘటన ఖమ్మం పట్టణంలో తీవ్ర కలకలం రేపింది. ఇలాంటి నిర్లక్ష్యపు వైద్యులను తక్షణం డిస్మిస్ చేయాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేశారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఖమ్మం జిల్లా కలెక్టర్ చొరవ తీసుకుని విచారణ చేయాలన్నారు.
చిన్న పాప గుడ్డు ఏం చెప్పకుండా చేత కాదంటే మేము చేతనైన కాడ చూసుకుంటాం. చేత కాదంటే చేతనైన కాడ చూసుకుంటాం. ఎందుకు చెప్పకుండా ఇన్ని రోజులు ట్రీట్మెంట్ చేసారు? ఇరవై ఒక్క రోజు వారికి.